కదిరి రూరల్ మండలం గ్రామ పంచాయతీ చిప్పలమడుగు నందు మంగళవారం నిర్వహించిన రెవెన్యూ సదస్సులలో తహసీల్దార్ మురళీకృష్ణ, ఎంపీడీఓ పోలప్పలు గ్రామానికి చెందిన దుస్సని హనుమంత్ రెడ్డి సుజాత దంపతుల కుమార్తె హరిత పుట్టినప్పటి నుండి మంచానికే పరిమితమైంది. దీంతో వారి ఇంటికి వెళ్లి పాపను చూసి కుటుంబ సభ్యులతో మాట్లాడి చిన్నారి వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఎంపీడీఓతో పాటు కదిరి తహసీల్దార్, అధికారులు తదితరులు ఉన్నారు. బ్లూ మూన్లో సంక్రాంతి సంబరాలు, ముగ్గుల పోటీల్లో ఉత్సాహంగా పాల్గొన్న విద్యార్థులు, ఉపాధ్యాయునీలు. రంగుల ప్రవల్లికతో మెరసిన బ్లూ మూన్ ప్రాంగణం. విద్యార్థినీలకు బహుమతులను ప్రదానం చేసిన విద్యా సమస్యల సెక్రటరీ శ్రీదేవి. శ్రీ సత్యసాయి జిల్లా కదిరి కదిరి మున్సిపాలిటీ పరిధిలోని బ్లూ మూన్ ఇన్స్టిట్యూషన్లో సంక్రాంతి సంబరాలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. విద్యా సంస్థల ప్రాంగణంలో నిర్వహించిన ముగ్గుల పోటీల్లో పెద్ద ఎత్తున మహిళా ఉపాధ్యాయులు ఉత్సాహంగా పాల్గొని రంగురంగులతో మెరిపించే విధంగా ముగ్గులను తీర్చిదిద్దారు.
తెలుసు అన్న, మాకు బాగా
సెవెంటీ పర్సెంట్ ఇచ్చినాడు,
ఎంత ఇచ్చారు?
డెబ్బై
సెవెంటీ ఇచ్చినాడు.
సెవెంటీకి రాదమ్మా, ఇంకెంత ఉండాలా?
సదరంది మార్చుదాంలే.
సరే ఓకే అమ్మా, రైట్, మీ తప్పేం లేదు.
ఇది మారి ఇది మారి సదరంది మార్చి
ఇచ్చింది సార్. మళ్ళా పుట్టపర్తి పోయి వాపసు వచ్చినాను సార్.
సదరం బుక్ చేసి మళ్ళా ఒకసారి పెడితే పోలేరు, నువ్వు పోవాల్సిందే వెహికల్ తీసుకొని.
అలా
పుట్టపర్తి
బ్రో ఈసారి ఒకటమ్మా, ఈసారి సెక్రటరీ డెబ్బై పర్సెంట్ ఉంది కదా, డెబ్బై పైన ఉండాలంట.
డెబ్బై
పైన ఉంటే కదా ఇది ఇప్పుడు మళ్ళా సదరం బుక్ చేస్తారు సారోళ్ళు, సదరం బుక్ చేస్తారు, ఓటీపీ వస్తుంది, ఓటీపీ చెప్తే మళ్ళీ సదరంకి వస్తారు.
బాగుండాలి సార్. సెవెంటీ ఫైవ్ నడిచారు ఇది.
అప్పుడు వాటికి వెహికల్ ఏదైనా తీసుకొని పోతే వాళ్ళు డాక్టర్లు అన్ని పరిష్కరి పరిశీలిస్తారు, అప్పుడు వస్తుంది. లేదంటే ఇరవై రెండో తారీఖు మేము క్యాంప్ పెట్టాం, ఇట్లా వాళ్ళది పదివేలు తీసుకుంటే వాళ్ళందరూ వస్తారు.
డెబ్బై పైన
అప్పుడు వాళ్ళు దగ్గరికి ఏమన్నా పిలుచుకోరండి మీరు.
చెప్తే ఆ రోజు పిలుచుకొస్తాం సార్.
ఆ రోజు పిలుచుకేసి ఏం చేయలేము, వాళ్ళు చూడరేమో అని.
అట్లనా పదేసేయండి సార్ అట్లే వెహికల్.
సదరం బుక్ చేస్తాము, ఓటీపీ చెప్పు, మళ్ళా పదహైదు వేలకి రికమెండ్ చేద్దాం, ఓకేనా?
అది డెబ్బై నుండి పర్సెంటేజ్ పెంచితే హండ్రెడ్.
డెబ్బై ఉంది, హండ్రెడ్ వస్తే చేస్తారు.
అది అప్పుడు.